నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader, Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిలా ఘన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా చూసి సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, అసలు మీ మధ్యలో సపరేషన్ రానికి ఏంటి, అసలు మీ మధ్యలో తరచూ గొడవలు రావడానికి ఏంటి కారణం, ఎవరు కారణం, ఎందుకు మీ మధ్యలో తరచూ గొడవలు వస్తున్నాయి, సపరేషన్ వచ్చి విడిపోతున్నారు, అది చూద్దామండి మనము. మీరు మీ పర్సన్ నేమ్ అనుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరి కోసమైనా ఎప్పుడైనా చూడొచ్చండి. ఏ రిలేషన్కైనా ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు. Thank you so much అండి. అసలు మీ మధ్యలో తరచూ గొడవలు రావడానికి కారణం ఏంటి, మీరు ఎందుకు మరి మాట్లాడుకోవట్లేదు, ఇంతకు ముందులాగా ఇప్పుడు ఎందుకు లేదు, మెసేజ్ ఎందుకు చూడట్లేదు, మీరే పట్టించుకోవట్లేదు వాళ్ళు, అసలు మీకు ఈ సపరేషన్ రావడానికి రీజన్ ఏంటి? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ పర్సన్ నేమ్ అనుకోండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేస్తున్న మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూద్దామండి, మరి వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ ఫస్ట్ కార్డే మనకి the lovers వచ్చిందండి. Thank you so much universe. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. చూడండి, పేజ్ ఆఫ్ కప్స్ అండి, two of pentacles, five of swords, page of pentacles, the tower. అందుకే కదా టవర్ వస్తున్నందుకే. ఓకే, ఇది ఉల్టా వచ్చిందండి. మనం ఇలాగ పెట్టేసుకుందాము. అంటే అదంతా తారుమారు అయిపోయింది అన్నట్లు. ఇంకా కింగ్ ఆఫ్ వాండ్స్ అండి, the world, ఓకే అండి, ద హెర్పెంట్. మనకి బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నైన్ ఆఫ్ పెంటికల్స్ అండి. సరే, మనం ఇక్కడ ఉంచేసుకుందాము. మరి ఈ ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఏంటి, the tower card ఏంటి చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఏంటి యూనివర్స్, మరి ఏంటి అసలు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. The tower కార్డుకి, ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్, కింగ్ ఆఫ్ వాండ్స్ కూడా ఇవ్వండి యూనివర్స్. మరి ఎందుకు? ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఫైవ్ ఆఫ్ వాండ్స్కి, ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్కి ఓకే అండి. ద టవర్కి ఓకే అండి. సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఓకే. కింగ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఓకే అండి. మరి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాము. Four of cups. సరేనండి, మనం వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ ఫస్టే మీరు the lovers అంటే ఇది సహజమే అని కూడా అనుకోవచ్చండి. ప్రేమికుల మధ్య ఇది సహజమే అనుకోవచ్చు. వేరే రిలేషన్కి తీసుకుంటే అంటే మీరు చాలా అంటే ఎక్కువగా ఓవర్గా ఒకరికంటే ఒకరు ఇట్లా ఓవర్గా ఉంటే కూడా అదేమైంది, దిష్టి కొట్టినట్టు కూడా అవుతుందో ఏమో చూడండి the lovers card. లేదనంటే మీ మధ్యలో ఇంకో పర్సన్ ఎంట్రీ అయినందుక ఏంటి అనేటువంటిది కూడా తీసుకోవచ్చు. అలా ఎవరు ఎంట్రీ గారు, నన్ను విడిచి వాళ్ళు ఉండరు, వాళ్ళు విడిచి నేను ఉండను అనుకుంటే వాళ్ళు ఒక న్యూ పర్సన్గా మారి రావాలి అనుకుంటున్నారండి. అసలు ఏంటి అని అంటే న్యూ పర్సన్గా మీరు మారాలని వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు మారాలని మీరు అనుకుంటున్నారు. మీకు వచ్చిందల్లా ఇక్కడే వచ్చింది స్ట్రగులల్లా చూడండి. కానీ రెండు విషయాల గురించి మీరు బాగా స్ట్రగుల్ అవుతూ ఉన్నారు. ఏవో కమిట్మెంట్లు ఏమన్నా అడిగింటే ఇక్కడ పర్టికులర్గా అయితే మనీ గురించి అని అనుకోవచ్చు మనము. ఇక్కడ మనకు నెక్స్ట్ కూడా మీకు ఏదో విషయం చెప్పాలనుకుంటున్నారు కానీ చెప్పట్లేదు. మీ పర్సన్ మీ మధ్యలో ఇదే చెప్పకపోవడానికి రీజన్ ఏంటంటే థర్డ్ పర్సన్కి మళ్ళీ మీ మధ్యలో ఎవరైనా వచ్చి ఇంతకు ముందుకు స్ట్రగుల్స్ మళ్ళీ కంటిన్యూ అవుతాయి అని చెప్పి చెప్పలేకపోతున్నారు. కానీ కంపల్సరీ చెప్తారంటండి మీకు. ఏంటంటే నైట్ ఆఫ్ పెంటికల్స్, మీకు పెంటికల్ ఆఫర్తో రావాలని అని చెప్పేసి కూడా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీరు లైఫ్ చాలా బ్రైట్ లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నారంట. వాళ్ళకు కూడా మీ దగ్గర ఉంటే వాళ్ళు మంచి లైఫ్ని లీడ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. మీ దగ్గర ఉంటే వాళ్ళకి అలాంటి లైఫ్ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మనకి ఇక్కడ చూస్తే ఏంది, the tower card వచ్చింది. ఎందుకు అని అంటే వాళ్ళు మీ లైఫ్లో లేదని చెప్పి ఏదైతే అంటే హ్యాపీనెస్ లేదా, లేదంటే మీరు అందంగా లేరా, లేదంటే మీ దగ్గర ఫైనాన్షియల్గా లేదా అని చెప్పేసి ఏదో ఒక నేమ్ అండ్ ఫేమ్ లేదని చెప్పేసి కన్నా వెళ్ళి ఉంటారండి వాళ్ళు. అందుకనే మీ మధ్య టవర్ కార్డు వచ్చింది. టవర్ వచ్చింది అంటే గొడవలు వచ్చాయి మీకు, మీరు సపరేషన్ వచ్చి విడిపోతున్నారంట. అంటే మీ నుంచి వెళ్ళిపోయినందుకు వాళ్ళకి అలా వచ్చిందంట. ఇప్పుడు ఏమైందంటే అక్కడ అవన్నీ ఏవి లేవు, అసలు చాలా చాలా తారుమారు అయిపోయింది అక్కడ. వాళ్ళు అక్కడ చాలా ఉన్నాయి అని చెప్పేసి ఆర్భాటంగా వెళ్ళారు, కానీ తారుమారు అయిపోయాయి. ఇంకా ఇక ఏమీ లేదు అంటే మీకు ఏది చెప్పలేక అక్కడ ఉండలేక మీ మీ పర్సన్ మీకు ఏంటనంటే కమిట్మెంటు ఇవ్వలేకపోయాను కదా అని చెప్పేసి ఒక్కొక్కసారి నోట మాట రాక సూసైడ్ అటెంప్ట్కి కూడా వెళ్ళాలి అని చెప్పేసి అనుకునేటువంటి సిచ్యువేషన్ నుంచి అదంతా కాదు, ఆ ఆలోచన తప్పు అని చెప్పేసి వాళ్ళైతే మిమ్మల్ని ఒక ఫ్యామిలీ పర్సన్గా మాత్రము అనుకుంటూ ఉన్నారండి. Thank you so much universe. ఇంకా కింగ్ ఆఫ్ వాండ్స్, మీరు ఒక రాజు రాణి లెవెల్లో అంటే వాళ్ళొక వాళ్ళొక హోదాలో ఒక అంటే ప్రొఫెషనల్ లైఫ్లో మీరు ఒక ప్రొఫెషనల్ లైఫ్లో ఉండేటువంటి పర్సన్స్ అయినప్పటికీ అంటే మీరు చాలా మంచి వ్యక్తులు. కాకపోతే మీ మధ్య దేని గురించి వచ్చాయి గొడవలంటే క్వీన్ ఆఫ్ కప్స్ అంటే మీరు ఒకరి మీద ఒకరు అభిమానం చూపించుకుని సారీ అండి, ఒకరి మీద ఒకరు మీరు చూపించుకోటే చూపించుకునేటువంటి అభిమానం మీ మధ్యలో స్ట్రగుల్ అయ్యి వచ్చిందంటండి. ఎందుకు మీ మధ్యలో ఈ స్ట్రగుల్స్ వచ్చాయంట. ఇంకొకటి ఏంటంటే మీరు ప్రజెంట్ ఎవరి వర్షన్లో వాళ్ళు ఉన్నారు. ఒకవేళ మీ వర్షన్లో మీరున్నారా, మీరు వెంటపడితే వాళ్ళు ఉన్నారా, ఇది ఒకరు మాట్లాడితే ఒకరు బౌండరీ ఏర్పాటు చేసుకొని ఉన్నారంట. అందుకనే మీకు టవర్ కార్డు వస్తుందంట. ఈ రీడింగు మళ్ళీ ఎవరికి కనెక్ట్ అవుతుందో తీసుకోండి, మీదా కాదా అంటే చెక్ చేసుకోవచ్చండి. కానీ వాళ్ళు ఎవరి సర్కిల్లో వాళ్ళు మీరు వాళ్ళు ఉన్నప్పటికీ, మీరు లేకుండా వాళ్ళు ఉన్నప్పటికీ, వాళ్ళు లేకుండా మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని ఉన్నప్పటికీ, అంటే మీరు ఇప్పుడు వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు. మీ గోల్స్ ఏందో అవి అచీవ్ కావాలి అంటే మీ గోల్స్ మీ ఏది జాబ్ ఏందో, మీరు చేసే వర్క్ ఏదో, ఏదో మీరు మీ వర్షన్లో మీరు ఉంటున్నందుకు వాళ్ళకి ఇప్పుడు ప్రతి విషయంలో మీ గురించి వాళ్ళకి గుర్తుకొస్తుందంటండి. అసలు మీలాంటి పర్సను వాళ్ళకి లైఫ్లో ఇంతవరకు ఎవరు తారసపడలేదు. మీకంటే మీరంటే మీకు అదొక ఇంపార్టెన్స్, అదొక స్పెషల్. మీరు వాళ్ళ లైఫ్లో మీరు ఒక స్పెషల్. ఏ విషయంలోనైనా గుర్తుకొచ్చిన విషయంలోనే ప్రతి విషయంలో మీరంటే వాళ్ళకు ఒక స్పెషల్ అట్రాక్షన్. ప్రతి విషయంలోనూ మిమ్మల్ని వెతుక్కుంటున్నారు. అంటే డ్రెస్సింగ్స్, స్మెల్స్, టేస్టు అండ్ మాటలు, మీరుండేటువంటి నిజాయితీ, ప్రతిదీ వాళ్ళు మిమ్మల్ని ఇప్పుడు వెతుక్కుంటున్నారండి. చాలా చాలా మంచిగా వచ్చింది. ఎందుకంటే మీరు చాలా హెల్ప్ చేస్తారంట. అంటే మిమ్మల్ని మీరు మీ రిలేషన్లో మిమ్మల్ని మీరు వదులుకొని అందరికీ హెల్ప్ఫుల్ నేచర్గా ఉంటారంట, కానీ వాళ్ళని పట్టించుకోరంట. ఇగో మళ్ళీ మీరు ఒక సర్కిల్ ఏర్పాటు చేసుకొని ఉన్నారంట. మరి ఈ రీడింగ్ మీద కాదా అంటే మీరు త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. సింపుల్గా నిన్న మొన్న అయితే చాలామంది మళ్ళీ వీడియో చూసిన తర్వాత త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ వాళ్ళు టెన్షన్ ఫ్రీ అయ్యారండి. చాలా చాలా రిలాక్స్డ్గా వాళ్ళు తీసుకున్న తెలుసుకున్న తర్వాత thank you madam, thank you madam, మొత్తం తెలిసింది మేడం మాకు, చాలా ఆలోచిస్తుంటిమి అనేటువంటిది. అంటే థర్డ్ పర్సన్ వచ్చినందుక, లేదనంటే ఏదైనా సమస్యలు ఉన్నందుక, ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు తెలుసుకున్న తర్వాత unhealthy issues, money issues, third person issues కొంతమందికి ఇట్లా తెలిస్తే వాళ్ళంతా టెన్షన్ ఫ్రీ అయ్యారు. మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే సింపుల్గా త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్, మనకాడ రిలేటెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ పెట్టాను నేను, అందుకే ఇప్పుడు వన్ క్వశ్చన్కి one nought eight, one hundred పెడితే మీకు ఇంకొకటి మిగిలిపోతుంది. ఆ త్రిబుల్ వన్లోనే నేను రెండు రెండు అడుగుతున్నాను క్వశ్చన్స్ కూడా, టూ టూ త్రీ త్రీ తీస్తున్నాను. మీకు బెనిఫిట్స్ ఉంటాయి, తెలుసుకోవచ్చు, టెన్షన్ ఫ్రీ ఉండొచ్చు. ఓకేనా అండి? Thank you so much. ఇంత తక్కువ ఫీ ఎవరుండరు, మళ్ళీ అనౌన్స్ కూడా చేయరండి. నా గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే. నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈవినింగ్ మీకు అందుబాటులో ఉంటానండి నేను. ఇదండి, మీరు పక్కోళ్ళకంతా హెల్ప్ చేస్తారంట, కానీ మీ పర్సన్ని మీరు నెగ్లెక్ట్ చేస్తున్నారంట. అది కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇంకొక విధంగా తీసుకుంటే మీరు చాలా హెల్పింగ్ నేచర్ ఉండేటువంటి పర్సన్స్.
చాలా బిజీగా కూడా ఉంటారు. చాలా మంచి వ్యక్తులు. టోటల్గా వాళ్ళు అనుకునేది ఏంటంటే చాలా మంచి వ్యక్తులు. మీరు వాళ్ళ కోసమే ఉన్నారన్న సంగతి కూడా వాళ్ళకి తెలుసు. వాళ్ళు కూడా మీకోసమే ఉన్నారంటండి. ఎన్ని ఆప్షన్స్ ముందర ఉన్నప్పటికీ మీలాంటి వ్యక్తులను వాళ్ళు ఎక్కడ చూడలేదంట. మనకి ఇక్కడ the హెర్పెంట్ కార్డు ఉంది కదా, మీలాంటి వ్యక్తులను ఎవరిని చూడలేదు కాబట్టి ఎవరిని యాక్సెప్టింగ్ మోడ్లో అయితే లేరు. అందుకే ఈ రీడింగ్ మీదా కాదా అనేది చూసుకోండి. మీ మధ్యలో గొడవలు వచ్చినా, మీ మధ్యలో సపరేషన్ వచ్చినా, వాళ్ళు మీరు ఎట్లా వాళ్ళ గురించి వీడియోలు చూస్తున్నారో వాళ్ళు మీ గురించి వెయిట్ చేస్తున్నారంటండి. Thank you so much. The chariot card మన కింద ఏముంది, అలా ఆలోచిస్తూ ఉన్నారంటండి వాళ్ళు. The chariot card ఎవరు ఎలాంటి వాళ్ళైతే తెలిసిందంట. వాళ్ళైతే ఇప్పుడు తెలిసి కోపంతో చిరాకుతో ఉన్నారంటండి. వాళ్ళ కోపమే వాళ్ళకు కాస్త అన్హెల్తీ ఇష్యూస్ కూడా వచ్చాయంట. లేదంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకు ఉండొచ్చు, లేదంటే మీ ఇంట్లో వాళ్ళకి కూడా ఉండొచ్చు. మనం వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది కదా, వాళ్ళకి ఇన్ని ఉన్నప్పటికీ గంభీరంగా ఉంటున్నారు. మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లో పెట్టినందుకు కూడా వాళ్ళు బాధపడుతూ ఉన్నారండి. లేదంటే వేరే వాళ్ళు ఎన్ని ఉన్నప్పటికీ మిమ్మల్ని మాత్రం వాళ్ళు వదలరండి. మీ మధ్యలో ఈ ఇలాంటి పర్సన్స్ ఎవరైనా డెవిల్ లాంటి పర్సన్స్ ఎంట్రీ అయ్యారేమో అని చెప్పేసి వాళ్ళు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి స్పై చేస్తూ ఉన్నారండి. కానీ వాళ్ళు మీ లైఫ్లోకి తిరిగి మళ్ళీ వస్తారండి కంపల్సరీ. మనీ మనకి ఈడ కూడా ఉంది కదా, మనీ ఆఫర్తో వస్తారు. కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది కదా, అలా అండి. మనకి ఇంకా రీడింగ్ పోతూనే ఉంది, తీసే కొద్దీ వస్తూనే ఉంటాయి, చెప్తూనే ఉంటాం. మనీ ఆఫర్ తోటి ఇంతకు ముందుకు వచ్చిన మనస్పర్ధలు అవన్నీ తీసేసి మనీ ప ఏది పనిలో నిమగ్నం అయ్యి పోయారండి వాళ్ళు. ఒక బాస్ లెవెల్లో ఉండేటువంటి పర్సన్స్ కూడా మీ గురించి ఒకవేళ గాసిప్స్, మీ రిలేషన్ గురించి కూడా వాళ్ళు ఏదైనా గాసిప్స్ మాట్లాడుకుంటూ ఉంటూ ఉంటే వాళ్ళు విన్నారండి. విని కూడా వాళ్ళు రావాలన్నా వద్దా అని అంటే తప్పకుండా మీకు ఏదో గుడ్ న్యూస్ మాత్రం చెప్పబోతున్నారు. ఓకే అండి, మనకి ఇంకా రీడింగ్ ఇట్లే కంటిన్యూ అవుతుంటుంది. మనం స్టాప్ చేద్దాము సిక్స్ ఆఫ్ వాండ్స్తో. మీకు ఒక గుడ్ న్యూస్ కూడా వాళ్ళ నుంచి రాబోతుంది. ఇది నేను చెప్పట్లేదండి, నేను మెడిటేషన్ చేసిన తర్వాత మీకు రీడింగ్ చేస్తుంటాను. ఒకవేళ లేదంటే నేను వీడియో చేయనండి అసలు. మీరు రీడింగ్ తీ పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీకే తెలుస్తుందండి అసలు ఏంటి అనేది.
ఇది మీదా కాదా అనేది. రీడింగ్ తీసుకున్నాక దాదాపు అవును ఈరోజు మార్నింగ్ వీడియోలో సేమ్ ఇట్లే వచ్చింది, అందుకే రీడింగ్ తీసుకున్నాము అని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు కూడా తెలుసుకుంటే మళ్ళీ మీ పర్సనా, మీ పర్సన్ ఎనర్జీస్ అలా ఉన్నాయా, లేదంటే థర్డ్ పర్సన్ ఇప్పుడు మనం ఎక్స్ట్రా తీసిన దాంట్లో థర్డ్ పర్సన్ ఎంట్రీ ఉందా లేదా, డెవిల్ లాంటి పర్సన్స్ ఎవరైనా ఎంట్రీ అయ్యారా చెక్ చేసుకోవచ్చు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు అఫర్మేషన్ ఏం తీసుకుంటారంటే రీడింగ్ తీసుకోకపోయినా మా పర్సన్కి నాకు ఈ మధ్యలో ఈ స్ట్రగుల్స్ అన్నీ క్లియర్ అయ్యి మేము ఎప్పటిలాగా హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత. మళ్ళీ పిక్చర్స్ కూడా రిలీజ్ చేయాలి. మీరు హ్యాపీగా ఉండేటువంటి సందర్భాలను పదే పదే తలుసుకుంటే యూనివర్స్ మళ్ళీ మీ దగ్గరికి వాళ్ళని తీసుకొచ్చి పెడుతుందండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. లుక్ ఫర్ ఏ సైన్ అండి. మీరు యూనివర్స్ మీకు చూపిస్తుందంట, అది మీరు గమనించాలి. అంటే మిమ్మల్ని కలపడానికి కొన్ని కొన్ని అంటే ఏవైనా ఫోన్సా, మెసేజా, లేకుంటే వేరే వ్యక్తుల నుంచా, ఏదో సందర్భమా మీకు కల్పిస్తుందంట. మీరు అన్లక్కీ అని చెప్పుకుంటే కాదండి, ఎందుకంటే మీరు స్ట్రాంగ్గా ఉండాలంట చెప్తున్నారు యూనివర్సు. మీరు స్ట్రాంగ్గా ఉండాలి. Choose a new direction. మనకి ఈడ ఏది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి నో వచ్చింది. నో అంటే ఈడ మనకి అన్లక్కీ పర్సన్, మీరు స్ట్రాంగ్గా ఉండాలి, మీరు అన్లక్కీ పర్సన్ కాదు అని చెప్పేసి. ఎందుకని అంటే మనకి పాజిటివ్ అదే మీకు యూనివర్స్ సపోర్టింగ్ ఉంది, గమనించండి అని చెప్తుంది. ఎస్, మళ్ళీ గమనించండి అంటుంది. తర్వాత మళ్ళీ last card choose a new direction. మీరు న్యూ డైరెక్షన్లో ఎలా వెళ్తారంటే ఇంతకు ముందుకేంది, ఇంకా వెళ్ళారు, మా మధ్యలో గొడవలు వచ్చినాయి, మేము చాలా ఐదేళ్ళ నుంచి ఆరేళ్ళ నుంచి చాలా బాగున్నాము, ఇప్పుడు మాకు సపరేషన్ వచ్చింది, థర్డ్ పర్సన్ ఎంట్రీ అయ్యిందో లేదనంటే ఏమైందో ఏంటో మాట్లాడట్లేదు అని చెప్పేసి అనుకుంటే మీరు ఆ సిచ్యువేషన్ నుంచి రిమూవ్ అయ్యి నా గురించి నా విలువ తెలుసుకొని మళ్ళీ నా లైఫ్లోకి వచ్చి మేమిద్దరం హ్యాపీగా ఉంటున్నందుకు విశ్వానికి కృతజ్ఞత. మీరు ఇది చేయంగా చేయంగా ఆ నెగిటివ్ థాట్స్ను బ్రేక్ చేసి మీరు ఈ పాజిటివ్స్ని ఎక్కువ చేయంగా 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 ఆ పర్సన్ మీ ముందు ఉంటారు. అదే నెల రోజులు పట్టొచ్చు, ఫార్టీ వన్ డేస్ పట్టొచ్చు రావడం అయితే. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి ఉండి వన్ ఇయర్ నుంచి గ్యాప్ ఉండి పడే స్ట్రగుల్స్ కంటే హ్యాపీగా ఊహించుకొని హ్యాపీగా ఉండడం వల్ల ప్రయోజనాలు ఉన్నాయి. మీకు హెల్త్ మంచిగా అవుతుంది, మీ పర్సన్ మళ్ళీ న్యూ పర్సన్గా మారి వస్తారు. ఇదండి, ఇలా అనుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి షేర్ చేసి మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసినందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. తప్పకుండా లైక్ చేయండి అండి video. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.